హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు వైసీపీ నాయకుల అవినీతిని వెలికి తీయాలనుకుంటోంది. కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాయకుల అవినీతిని వెలికి తీసి వైసీపీలో అక్రమాలు చేసిన నాయకుల్ని జైలుకి పంపించాలని అనుకుంటుంటే కూటమిలోని మిగతా పార్టీలు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వటం లేదంట. తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడుతోంది, తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది. సో మేము తెలుగుదేశం పార్టీగా వైసీపీ అక్రమాలను బయటికి తీసుకొచ్చి వాళ్ళని జైలుకు పంపిస్తామంటే జనసేన పార్టీ అను బీజేపీ ఎందుకో మౌనంగా ఉంటున్నాయి. వీళ్ళ స్ట్రాటజీ ఏంటి? వీళ్ళు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? వీళ్ళు సైలెంట్గా ఉంటే ఎట్లా? వీళ్ళు కూడా ఈ పోరాటంలో కలిసి రావాలి కదా. తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఫైట్ చేయాలా? తెలుగుదేశం పార్టీ ఒక్కటే పోరాడాలా? తెలుగుదేశం పార్టీ ఒక్కటే వీళ్ళని జైలుకు పంపాలా? ఇది తెలుగుదేశం పార్టీ మీడియా ఆక్రందన, బాధ, ఆవేదన. తెలుగుదేశం పార్టీ జైలుకు పంపడం ఏంటి? చట్టం కదా జైలుకు పంపుతుంది. ప్రభుత్వాలు చట్ట ప్రకారం ఎవరైతే నిర్ణయాలు తీసుకోలేదో, చట్టాలకు వ్యతిరేకంగా ఎవరైతే పనిచేశారో, చట్టాలను ఎవరైతే ఉల్లంఘించారో, ఎవరైతే అక్రమాలు చేశారో వాళ్ళని పట్టుకోవడానికి చట్టం ఉంటుంది కదా. అది తెలుగుదేశం పార్టీకో చట్టం, జనసేన పార్టీకో చట్టం, భారతీయ జనతా పార్టీకో చట్టం ఉండదు కదా. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలో ఉన్నప్పుడు ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో చట్ట ప్రకారం అందరూ వెళ్ళాల్సిందే కదా. సో వాళ్ళు సపోర్ట్ రావట్లేదంటే ఏంటి? ఏం సపోర్ట్ రావాలి? వైసీపీ నాయకులను ఏమన్నా మీరు అరెస్ట్ చేస్తుంటేనో లేకపోతే ఇంకెవరినో అరెస్ట్ చేస్తుంటే జనసేన బీజేపీ వాళ్ళు వద్దంటున్నారా? మీరు అరెస్ట్ చేయకుండా ఆపేశారా ఏమన్నా? సో ఏం కోరుకుంటున్నారు వీళ్ళు ఇప్పుడు? వైసీపీ నుంచి వస్తున్న నాయకులకు బీజేపీ జనసేన షెల్టర్ ఇస్తున్నాయి, వాళ్ళు ఆ పార్టీలో చేరడం వల్ల చర్యలు తీసుకోలేకపోతున్నారు. అంటే కూటమి సర్కారు తమ పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్రమాలు చేస్తే చర్యలు తీసుకోదా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా తప్పులు చేస్తే చర్యలు తీసుకోదా? జనసేన పార్టీ వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే చర్యలు తీసుకోదా? బీజేపీ వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే చర్యలు తీసుకోదా? అంటే అధికార పార్టీలో ఉంటే చర్యలు తీసుకోవడానికి వాళ్ళంతా కూడా అర్హులు కాదా? అలా ఏమైనా మీరు చర్యలు తీసుకుంటుంటే ఆ రెండు పార్టీలకు సంబంధించిన జనసేన బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వద్దు అని ఆపారా? వాటిని బయటపెట్టి చెప్పేసేయండి కదా. modi ఏదో డేంజర్ గేమ్ ఏం ఆడుతున్నారు modi ఆంధ్రప్రదేశ్లో? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కూడా మీ ప్రభుత్వంలో ఉంది, మీరు కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డికి భారతీయ జనతా పార్టీకి ఏదో ఉందనే అనుమానం, ఆ భయం అవి ఎందుకుంటున్నాయి? దేనికి అవసరం? విజయసాయిరెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరి రక్షణ పొందాలనుకుంటున్నాడు. విజయసాయిరెడ్డిని చేరిన తర్వాత ఆయనకు రక్షణ పొందితే రాజకీయ పార్టీలు అన్నీ మాట్లాడతాం, అలాంటి వాళ్ళు కూడా మాట్లాడతారు అందరు డెఫినెట్గా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ పైన అటువంటి విమర్శ ఈ రోజు లేదు, ఎప్పటి నుంచో ఉంది. భారతీయ జనతా పార్టీ సర్ఫ్ ఎక్సెల్ అయిపోయిందా? భారతీయ జనతా పార్టీ గంగానది అయిపోయిందా? తప్పు చేసిన వాళ్ళంతా భారతీయ జనతా పార్టీలో చేరితే మంచి వాళ్ళు అయిపోతారా అని విమర్శ ఈ దేశంలో దశాబ్ద కాలంగా వింటున్నాం.
2019 ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నలుగురు ఎంపీలు భారతీయ జనతా పార్టీలో చేరితే వాళ్ళపైన కూడా చాలా కేసులు ఉంటే వాళ్ళపైన ఏం చర్యలు తీసుకోవాలా భారతీయ జనతా పార్టీ? అప్పుడు వైసీపీ సర్కార్ కూడా వాళ్ళపైన ఏం చర్యలు తీసుకోవాలా? మనం ఎందుకు అప్పుడు ప్రశ్నించలేకపోయాం? భారతీయ జనతా పార్టీలో చేరారు మా ఎంపీలంతా వచ్చి, వాళ్ళ మీద చర్యలు తీసుకోరా, భారతీయ జనతా పార్టీ మీ పార్టీలో చేరితే పర్వాలేదని మీరు ఎప్పుడు మాట్లాడాలి? ఒక్క మీరు మాత్రమే మాట్లాడాల. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా 19 నుంచి 24 వరకు మాట్లాడని ఏకైక పార్టీ ఏమైనా ఉందంటే మీరే. సో ఇప్పుడు కూడా మీ కూటమిలో ఉన్న పార్టీ పట్ల కూడా మీకు అసహనం, అనుమానం ఎందుకుంటోంది? ఏం చేయాలా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఇమీడియట్గా? మొత్తం అందరినీ అరెస్ట్ చేసి లోపలేసేయాలా? పార్టీలు అనుకుని అరెస్ట్ చేసి లోపలేస్తే ఏ రకమైన ప్రజాస్వామ్యం? ఏం కోరుకుంటున్నారు? ఎటువంటి ఉన్మాదంలోకి వెళ్ళిపోయారు? ఎటువంటి మానసిక స్థితిలో మీరున్నారు? భారతీయ జనతా పార్టీ దేనికి సహకరించట్లా? భారతీయ జనతా పార్టీని దేన్ని అడగాలి? కాస్త కామన్ సెన్స్ ఉన్నోడైనా ఏమని అడగాలి భారతీయ జనతా పార్టీని? మీరు మేము కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం, మా రాష్ట్రానికి చాలా పనులు ఉన్నాయి, మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, లేదు హోదా కుదరదు అంటున్నారు, ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వండి, లేదు అది కుదరదు అంటున్నారు, స్పెషల్గా గ్రాంట్ ఇవ్వండి, అది కూడా అడగలేరా? అప్పులు ఇప్పించమని అడుగుతున్నారా కేంద్ర ప్రభుత్వాన్ని? ఒక గ్రాంట్ అడిగారా? ఒక 30,000 కోట్లు 40,000 కోట్లు గ్రాంట్ అడగండి కేంద్ర ప్రభుత్వాన్ని. మీరు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, వాటిని అమలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం ఉండాలి, అందుకోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటామంటూ మైనార్టీ సోదరులకు చెప్పే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఏంటి అడగండి కదా, కనీసం ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ అయినా అడగండి. పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావాలి, ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలను ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. డెఫినెట్గా ప్రయత్నం చేయాల్సిందే, అక్కడ పరిశ్రమలు రావాల్సిందే. పరిశ్రమలకు సంబంధించి రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి వస్తారనే భయంతో పరిశ్రమలు రావట్లేదని ఒక కొత్త క్యాంపెయిన్ మీరు తీసుకొచ్చారు. కానీ పరిశ్రమలకు సంబంధించిన ఇన్సెంటివ్స్ని కనుక కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఇప్పించగలిగితే అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తాయి. ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇప్పించండి, పవర్ సబ్సిడీ ఇప్పించండి, ఇంకా రకరకాల ఇన్సెంటివ్స్ తగ్గించే కార్యక్రమం చేయొచ్చు. ఒక 5 ఏళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ప్రకటించండి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా కంపెనీలు ఏర్పాటు చేసే వాళ్ళకు అని అడగండి. అప్పుడు కంపెనీలు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ కూర్చొని మీరు అడగాల్సింది రాష్ట్రం గురించి అది కదా. అది వదిలేసి వాడిని అరెస్ట్ చేయాలంటే మీరు సపోర్ట్ చేయట్లేదు, వాడిని అరెస్ట్ చేయడానికి నేను ఒక్కనే ఫైట్ చేయాల్సి వస్తుంది, మీరు రావట్లేదు, ఏంటిది చిన్నపిల్లలుగా? ఏమన్నా అసలు బాధ్యత ఉన్న పనేనా ఇది? బాధ్యత ఉన్న పార్టీగానే బిహేవ్ చేస్తున్నారా? సో కూటమిలోనే ఉన్న మీ రెండు పార్టీల పట్ల మీకు అనుమానాలు, అపోహలు స్టార్ట్ అయిపోయి ఆ రెండు పార్టీలు ఎవరిని పార్టీలో చేర్చుకోవాలో కూడా మీరే డిక్టేట్ చేద్దాం అనుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు అంటే మీ మానసిక పరిస్థితికి ఒకసారి చెకప్ చేయించుకోవాల్సిందే. సో వెంజెన్స్ పాలిటిక్స్ చేసుకుంటూ పోదాం, డైవర్షన్ చేసుకుంటూ పోదాం, ఇంకెవరో అరెస్టుల గురించి మాట్లాడుకుంటూ పోదాం అంటే అది పాత వ్యవహారానికి కూడా వర్తిస్తుంది. ఇప్పుడు వీళ్ళ అరెస్టులకు సంబంధించి వీళ్ళని అరెస్ట్ చేయడానికి బీజేపీ కలిసి రావట్లేదు అంటే బీజేపీని మీరు అనుమానిస్తున్నారు. గతంలో అరెస్టులు జరగకుండా బీజేపీ ఆపింది, ఇప్పుడు జరగకుండా బీజేపీని ఆపుతుందని చెప్పడం ద్వారా బీజేపీ మీతో సరిగా లేదు, బీజేపీ మీతో కాపురం చేస్తూ ఇంకెవరితోటో ఇంకేదో చేస్తుందని చెప్తున్నారు మీరు.
బీజేపీ మీతో కాపురం చేస్తుంది కదా, కాపురం చేస్తున్న బీజేపీ అని మీకు నమ్మకం లేకుండా బీజేపీ ఇంకెక్కడికో పోయి ఏదో చేస్తుందని మాట్లాడుతున్నారంటే what does it mean? So Bharatiya Janata Party silence ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. చాలా సందర్భాల్లో చాలా వీడియోస్లో చెప్పా, భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడుతున్న తెలుగు అర్థమవుతుందో లేదో, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్న తెలుగు చదవగలుగుతున్నారో లేదో భారతీయ జనతా పార్టీ నాయకులు నాకు అర్థం కావట్లా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానికం మొత్తం పట్ల భారతీయ జనతా పార్టీ పట్ల ఒక ఓరియంటేషన్ని బిల్డ్ చేస్తున్నారు, ఒక నేరేషన్ని బిల్డ్ చేస్తున్నారు. ఇగో భారతీయ జనతా పార్టీ ఇలా చేస్తోంది, భారతీయ జనతా పార్టీ ఇలా చేస్తుంది అంటే భారతీయ జనతా పార్టీని ఒక విలన్గా చిత్రీకరించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ మీడియా మొదలుపెట్టింది. భారతీయ జనతా పార్టీని విలన్గా చూపించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కాదు, 2018-19 ప్రాంతంలో కూడా గట్టిగా చేసింది, బలంగా చేసింది, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి చేసింది. 5 ఏళ్ళు నోరు చెవులు మూసుకునే స్థాయిలో భయపడేటట్టు చేసింది. ఎవరు? భారతీయ జనతా పార్టీని చూసి వీళ్ళే చెవులు నోరు మూసుకొని భయపడే కూర్చోవాల్సిన పరిస్థితికి కారణమయ్యే స్థాయిలో దుష్ప్రచారాన్నో లేకపోతే నెగిటివ్ క్యాంపెయిన్ భారతీయ జనతా పార్టీ పట్ల చేసింది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే క్యాంపెయిన్ మొదలుపెట్టింది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే క్యాంపెయిన్ మొదలు పెడితే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకత్వానికి ఒక్కరికి కనీసం నోరు పెగలట్లేదు. బయటికి కాకపోయినా లోపలైనా వాళ్ళకి చెప్పి ఆపండి, లేకపోతే మీ పరువు పోతుంది కదా. మీ పార్టీకి వేరే వేరే ఉద్దేశాలను ఆపాదిస్తున్నారు, మీ పార్టీ వాళ్ళతో సంసారం కాకుండా బయట ఇంకెక్కడో ఏదో చేస్తుందని చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీకి వలస వచ్చిన నాయకులకు పెద్దగా పెయిన్ ఉండకపోవచ్చు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆర్గనైజేషను ఇదేంటో తెలియకపోవచ్చు. బట్ భారతీయ జనతా పార్టీలో పుట్టి భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ కోసం నిక్కర్లు కట్టుకున్నప్పటి నుంచి పనిచేస్తున్న చాలామంది నాయకులు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. వాళ్ళన్న నోరు తెరవాలి కదా, కేంద్ర నాయకత్వం అన్న చూడాలి కదా. సో కలిసి ఉంటూనే మనలో ఉన్న ఒకడు శత్రువు అని చూపించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ స్ట్రాటజిక్గా తమ మీడియా ద్వారా చేస్తోంది. దీన్ని అంచనా వేయలేకపోతే, దీన్ని ఆపుకోలేకపోతే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ రాజకీయంగా మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది.